ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఈ దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఇల్లు ఎలా కట్టుకోవాలనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎందుకంటే ఇది చాలామంది ఈ దక్షిణం రోడ్డు ఉంది మాకు మాకు అసలు ఇల్లు ఏది వాస్తు కలిసి రావడం లేదు అని చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు. యాక్చువల్గా అంటే దక్షిణం రోడ్డు వల్ల వాళ్లకు వాస్తు కుదరడం లేదనేది ఇది అబద్ధం అండి, ఇదంతా అపోహ మాత్రమే. దక్షిణం రోడ్డు అనేది ఎప్పుడు కూడా మనము మనకున్న ఈ నాలుగు దిక్కులలో ఫస్ట్ ప్రిఫరెన్స్ మనము దక్షిణానికి ఇస్తామండి. కాబట్టి దక్షిణం అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్గా తీసుకున్నప్పుడు అలాంటప్పుడు మనము దక్షిణం ఇల్లు కలిసి రాదు అనేది మాత్రం ఇవన్నీ అపోహలండి. ఇవేవో అక్కడేదో యమస్థానమని మృత్యుస్థానమని చాలామంది ఈ విధంగా అపోహలతో అసలు ఆ దక్షిణంలో రోడ్డు ఉన్న స్థలాలను కొనాలన్నా కూడా చాలా మంది భయపడుతున్నారు. అలాగే ఇల్లు కొనాలన్నా అపార్ట్మెంట్ కొనాలన్నా అది ఏదో ఒక తీరని భయము చాలా రోజుల నుంచి వీళ్ళను పట్టి పీడిస్తుందండి. కాబట్టి ఈ దక్షిణం యొక్క పవరు, దాని యొక్క విలువ విలువ ఏమనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దామండి. ఒకవేళ ఇప్పటికీ మీరు దక్షిణం రోడ్డుకు ఇల్లు ఉండి అక్కడ ఇల్లు కట్టి మీరు నివసిస్తూ ఉంటే గనక అక్కడ సింహద్వారం అంటే ఆ దక్షిణ రోడ్డు వైపు సింహద్వారం పెట్టి మీరు నివసిస్తుంటే గనక మీ అంత అదృష్టవంతులే లేరండి. ఏ దిక్కు లే లేనంత అదృష్టం ఒక్క ఈ దక్షిణ సింహద్వారం ఉన్నప్పుడు మాత్రమే మీకు దొరుకుతుంది. కాబట్టి దీని గురించి అస్సలు భయపడకండి, అసలు అపోహలు నమ్మవద్దు. ఇవన్నీ ఎవరో చెప్పారు, ఏదో చేశారు, ఏ శాస్త్రంలో కూడా దక్షిణానికే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చారండి. కాబట్టి మనం ఈ దక్షిణం యొక్క ఈరోజు ఎలా కట్టుకోవాలో ఇల్లు అనేది మనం ఈరోజు తెలుసుకుందామండి. ఇది తూర్పు అనుకుంటే ఈ విధంగా దక్షిణం రోడ్డు ఉంటుంది. దక్షిణం రోడ్డు ఈ విధంగా ఉన్నప్పుడు ఉత్తరం, పడమర ఈ విధంగా ఉంటుందండి ఇల్లు. ఇలా మనము దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఇల్లు ఈ విధంగా కట్టుకునేందుకు ప్రయత్నం చేస్తాం. ఈ ఇంటిని ఎలా కట్టుకోవాలంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు వచ్చే విధంగా ఈ ఇంటిని ఎలా నిర్మించాలనేది మనం ఈరోజు తెలుసుకుందామండి. చాలా మంది ఈ దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఆ స్థలం కానీ ఆ ఇల్లు కానీ ఎందుకు వద్దనుకుంటారంటే ఎందుకంటే ఇక్కడ తూర్పు రోడ్డు ఉన్నప్పుడు, ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు చిన్న స్థలమైనా సరే ఇల్లు బాగా కట్టుకోవచ్చండి. అలా కాకుండా ఈ దక్షిణము పడమరలో రోడ్డు ఉన్నప్పుడు మాత్రం చిన్న స్థలంలో ఇల్లు కట్టుకోవడం అసాధ్యం అవుతుందండి. కాబట్టి ఖచ్చితంగా మీరు దక్షిణంలో ఇల్లు కట్టుకోవాలనుకుంటే మాత్రం ఆ స్థలము దాదాపు బాగా పెద్దగా ఉండాలండి. అలా ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ వాస్తు కుదురుతుంది. కాబట్టి ఎందుకంటే చాలా మంది డబ్బు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ దక్షిణంలో అంత స్థలం తీసుకోవాలంటే ఇబ్బంది పడతారు. కాబట్టి చాలా మంది ఎవరో ఏదో చెప్పారని వీళ్ళు కూడా భయపడి ఆ దక్షిణంలో స్థలం తీసుకోవడం మానేశారండి. కాబట్టి మీకు ఏమాత్రం వీలున్నా ఫస్ట్ దక్షిణం రోడ్డు ఉన్న స్థలాన్నే కొనండి, అటువంటి ఇంటినే కొనండి. ఆ ఇంటిలో ఎంత పవర్ ఉంటుందనేది నేను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తానండి. ఇలా దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఈ విధంగా మన ఇల్లు ఉన్నప్పుడు చాలా మంది చేసే పొరపాటు ఏం చేస్తారంటే, దక్షిణం రోడ్డు ఉంటుంది, ఇల్లు ఉంటుంది, కానీ దక్షిణ సింహద్వారం మాత్రం పెట్టరండి. ఇది ఎందుకో ఏమో వాళ్లకు ఏదో మృత్యు వస్తుంది వెంటనే తీసుకుపోతుందనంత భయంతో ఈ సింహద్వారం మాత్రం అసలు పెట్టరండి. ఎప్పుడైనా సరే ఎటువైపు రోడ్డున్నా ఆ రోడ్డుకు అనుగుణంగా ఖచ్చితంగా సింహద్వారం అనేది పెట్టి తీరాలండి. అలా పెట్టినప్పుడు మాత్రమే మనము ఆ ఇల్లు వాస్తుకు యోగిస్తుందండి. అలా కాకుండా దక్షిణం రోడ్డు ఉండి ఇలా సింహద్వారం పెట్టకుండా తూర్పులో తీసుకుపోయి సింహద్వారం ఈ విధంగా పెడతారండి. వాళ్ళు చేయవలసిన పని చేయకుండా అనవసరమైన పని చేసి అనవసరంగా వాస్తు దోషాలని వాళ్ళు చేజేతులారా మా ఇంట్లోకి రాండి అని ఆ వాస్తు యొక్క నెగిటివ్ అని వాళ్ళ ఇంట్లోకి పిలుచుకుంటున్నారండి. ఇది చాలా తప్పు. మీరు తూర్పు ద్వారం ఉన్నా లేకున్నా ఇబ్బంది లేదు, కానీ దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు దక్షిణ సింహద్వారం హండ్రెడ్ పర్సెంట్ పెట్టి తీరాలి. ఒకవేళ మీకు ఈ విధంగా కిచెన్కి ఇబ్బంది అవుతుంది, కిచెన్ లో మాకు ద్వారం పెట్టడానికి కుదరదండి, ఎందుకంటే మాకు ఉన్నది రెండు రూములు మాత్రం, ఒక బెడ్రూమ్ ఉంది, ఒక కిచెన్ ఉంది, అందులో పెట్టడానికి మాకు కుదరదు అన్నప్పుడు అట్లీస్ట్ ఈ ఈ దక్షిణ ఆగ్నేయ భాగంలో రెండు భాగాలైనా వదిలేసి మీరు ద్వారం పెట్టుకోండి, చాలా బాగా కుదురుతుంది. కిచెన్ గ్యాస్ బండ ఎంత ఉంటుందండి? ఒక two and half three feet. ఆ త్రీ ఫీట్ వదులుకొని కానీ, అంటే ఈ రూమ్ లో సెంటర్కి వచ్చే విధంగా మీరు ఇక్కడ దక్షిణ ఆగ్నేయంలో కానీ లేదా దక్షిణ మధ్యస్థానంలో ఈ ప్లేస్ లో ఎక్కడైనా కానీ మీరు దక్షిణ సింహద్వారం అనేది పెట్టుకొని తీరాలి. దీనికి ఇంకొకటి ఏమంటే, ఈ దక్షిణ సింహద్వారం ఎప్పుడైతే పెడతారో దానికి ఆపోజిట్ లో ఖచ్చితంగా ఉత్తరాన పాణిద్వారం అనేది ఉండి తీరాలండి. ఇది ఉన్నప్పుడు మాత్రమే దీని యొక్క బలం పెరుగుతుందండి. కాబట్టి దీనికి సపోర్ట్ గా ఇది ఉత్తర ఉత్తరంలో ఒక పాని ద్వారం అనేది ఖచ్చితంగా పెట్టినారు. దక్షిణ ఆగ్నేయంలో పర్లేదు, దక్షిణ మధ్యస్థానంలో పెట్టినా, ఉత్తర మధ్యస్థానంలో పెట్టినా, ఉత్తర ఈశాన్యంలో పెట్టినా దానికి ఆపోజిట్ మాత్రం ఈ విధంగా పెట్టండి. ఒకవేళ మీకు ఉత్తరంలో మాకు పెట్టడానికి ఇబ్బందిగా ఉందండి, ఇంకా మాకు వేరే స్థలం లేదు అనుకున్నప్పుడు అట్లీస్ట్ మీరు ఒక విండో అయినా పెట్టి చూడండి. ఖచ్చితంగా దీని యొక్క పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంటికి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి వీలుంటే పాని ద్వారం పెట్టండి, లేదు కుదరకపోతే మాత్రం ఒక విండో మాత్రం పెట్టి తీరాలి. ఈ విధంగా చేయండి. ఇంకొకటి, ఈ తూర్పులో ద్వారం పెడతారండి. ఇది సింహద్వారం, దక్షిణంలో సింహద్వారం తీసి ఈ తూర్పులో మాత్రమే పెడతారు. ఈ విధంగా దక్షిణ ఆగ్నేయంలో గేట్ పెడతారు. ఇది ఓకే, కరెక్టేను. ఈ విధంగా పెట్టి ఈ విధంగా వచ్చి హీనబ్రాహు ప్రవేశం ఎప్పుడైతే ఆ ఇంట్లోకి చేస్తారో, కాబట్టి వాళ్ళు చేసేదంతా వాళ్ళు అనుకున్నది ఒకటి అయ్యేది ఒకటి అవుతుందండి. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే ఏది కూడా వాళ్ళకి మనశ్శాంతి లేకుండా ఆర్థిక సమస్యలు, ధన సమస్యలు ఇవన్నీ ఏర్పడతాయండి. కాబట్టి ఈ విధంగా దక్షిణ ఆగ్నేయం గుండా వచ్చి తూర్పులో సింహద్వారం పెట్టి ఇలా మనం ఇంట్లోకి ఎంటర్ కాకూడదండి. ఇది చాలా తప్పు. ఎప్పుడైనా సరే దక్షిణ సింహద్వారమే పెట్టండి. ఆ సింహద్వారానికి ఎదురుగా గేటుకు గేటు అంటే కాంపౌండ్ కి ఒక గేటు ఇలా పెట్టండి. తర్వాత దక్షిణ ఆగ్నేయంలో ఒక పెద్ద గేటు పెట్టుకోండి. అంటే మీరు కారు ఏదైనా రావడానికి అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ విధంగా ఒక గేటు ఇక్కడ పెట్టుకోండి. ఈ విధంగా రెండు గేట్లు ఒక కాంపౌండ్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మీకు సింహద్వారానికి ఎదురుగా అలాగే ఈ ఓపెన్ ప్లేస్ కి ఎదురుగా ఇలా పెట్టుకున్నప్పుడు అన్ని విధాలు అనుకూలంగా ఉంటుందండి. ఇంకొకటి ఇలా ఇక్కడ దీంట్లో ఇంకొకటి ఏమంటే ఈ విధంగా ఈ విధంగా స్థలం ఉన్నప్పుడు ఉత్తరంలో మనకు స్థలం ఉన్నప్పుడు తూర్పులో ఈ విధంగా ఉన్నప్పుడు దీనికి బోర్ అనేది ఈశాన్యంలోనే వస్తుంది. ఏ దిక్కుకైనా బోర్ అనేది ఈశాన్యంలోనే వస్తుంది. అలాగే సంప్ అనేది ఈ విధంగా తూర్పు ఈశాన్యంలో కానీ లేదా ఉత్తర ఈశాన్యంలో ఈ విధంగానే వస్తుంది. తర్వాత దీనికి సెప్టిక్ ట్యాంక్ అనేది ఎక్కడ పెట్టాలి? దక్షిణంలో మాకు ద్వారం ఉన్నప్పుడు సెప్టిక్ ట్యాంక్ అనేది ఎక్కడ పెట్టాలని చాలా మంది అంటున్నారండి. మీకు ఇక్కడ స్థలం ఎక్కువగా ఉంటే, అంటే తూర్పులో మీ ఇంటికన్నా స్థలం ఎక్కువగా ఉందనుకోండి, ఈ విధంగా ఆగ్నేయంలో రెండు భాగాలు వదిలేసి ఈ విధంగా అయినా పెట్టుకోండి, ఇబ్బంది లేదు. లేదు అలా కుదరని పక్షంలో ఈ విధంగా అంటే ఉత్తర వాయువ్యంలో సెప్టిక్ ట్యాంక్ పెట్టుకోండి. ఇక్కడ పెడితే మీకు ఏం ఇబ్బంది అవుతుందంటే ఈ సెప్టిక్ ట్యాంక్ యొక్క అది నిండిన తర్వాత ఇక్కడ తీయడానికి మిషన్ రావడానికి చాలా ఇబ్బందిగా అవుతుంది. కాబట్టి ఇక్కడైతే నేను వద్దని చెప్తాను ఎవరికైనా కానీ. ఈ విధంగా దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఈ విధంగా ఉత్తర వాయువ్యంలో మాత్రం పెట్టకండి, ఇది చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ విధంగా తూర్పు ఆగ్నేయంలోని మీకు సెప్టిక్ ట్యాంక్ ఎంత వీలైతే అంత అనుకూలంగా ఇక్కడ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకోండి. ఇక స్టెప్స్కి వస్తే ఈ విధంగా దక్షిణ నైరుతిలోనే స్టెప్స్ తీసుకోవచ్చండి, హండ్రెడ్ పర్సెంట్ ఏమి ఇబ్బంది లేదు. చాలా మంది వద్దంటున్నారు సార్ ఇక్కడ అని నాకు ఫోన్ చేసి అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను చెప్తున్నానండి, మీరు ఎవరు అనేది కాదండి, ఇక్కడ దక్షిణ నైరుతిలో స్టెప్స్ ఉంటే ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయనేది మీరు ఒకసారి వాళ్ళని నిలదీయండి. కాబట్టి దక్షిణ ఆగ్నేయంలో స్టెప్స్ ఉండొచ్చు, కానీ ఇక్కడ బాత్రూమ్స్ మాత్రం లేదండి, కట్టడానికి వీల్లేదు. కాబట్టి ఈ విధంగా దక్షిణ నైరుతిలో ఈ విధంగా మెట్లు వేసి ఇక్కడ బాత్రూమ్ లేకోకుండా కిందంతా ఖాళీగా వదిలేసి కార్నర్స్ అన్ని ఏ డిస్టర్బ్ లేకుండా కార్నర్ ఖాళీగా వదిలేసి దీనికి ప్యారలల్ గా ఈ విధంగా మాత్రమే మీరు బాల్కనీ తీసుకోవాల్సి ఉంటుందండి ఖచ్చితంగా. కాబట్టి ఇది లెక్క పెట్టుకోండి. ఇంకొకటి, దక్షిణంలో ద్వారం ఉన్నప్పుడు స్థలం ఎక్కువగా పెట్టుకుంటే మాకు దక్షిణానికి స్థలం ఎక్కువ ఉండకూడదు అంటున్నారు, ఉత్తరానికి ఉండాలంటున్నారు అని అంటున్నారు. అది ఏ లెక్కన అనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఈ విధంగా దక్షిణంలో పది అడుగులు ఖాళీ స్థలం ఉందంటే ఉత్తరంలో ఐదు అడుగులు ఖాళీ స్థలం ఉంది అని అడుగుతున్నారు. అంటే మాకు దక్షిణంలో ఖాళీ స్థలం ఎక్కువైంది సార్, ఉత్తరంలో ఖాళీ స్థలం తక్కువగా ఉంది, దీని నుంచి వాస్తు దోషాలు వస్తాయంటని చాలా మంది నన్ను అడిగారండి. అంటే దీన్ని ఏ విధంగా మీరు లెక్క వేయాలంటే, ఇప్పుడు మనము ఇక్కడ దక్షిణంలో పది అడుగులు ఖాళీ స్థలం ఉందంటే ఇక్కడ నైరుతిలో మెట్లు వేసినప్పుడు ఆరు లేక ఏడు ఫీట్లు ఇక్కడ మెట్లు అనేది ఖచ్చితంగా తీసుకుంటామండి. ఈ విధంగా మెట్లు అనేది ఖచ్చితంగా తీసుకుంటాము. తర్వాత ఈ మెట్ల నుంచి ఇక్కడ ఏదైతే ఖాళీ స్థలం ఉందో దీన్ని మాత్రమే మనం పరిగణనలోకి తీసుకోవాలండి. ఇదంతా టోటల్ గా పది అడుగులు దీన్ని పరిగణనలోకి తీసుకోకూడదండి. ఈ మెట్లకి కాంపౌండ్ మధ్యన అంటే ఇక్కడ పది అడుగులు ఉంటున్నప్పుడు ఏడు అడుగులు ఈ మెట్లకు పోతే ఇంకా మూడు అడుగులు ఖాళీ ఉంటుందండి. కాబట్టి ఇక్కడ మూడు అడుగులు ఎక్కువ, ఇక్కడ ఐదు అడుగులు ఎక్కువ. ఇది ఒక్కసారి లౌకికంగా ఆలోచించండి. కాబట్టి ఇక్కడ స్థలం ఎక్కువ ఉండకూడదు, ఇక్కడ స్థలం ఎక్కువ ఉండాలనేది ఇవన్నీ కాదండి, ఇవంతా ఆలోచించండి. ఒకవేళ ఇంకొకటి, ఏ రోడ్డుకి ఎటువైపు సింహద్వారం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ రోడ్డు వైపున ఖచ్చితంగా ఖాళీ స్థలం అనేది ఎక్కువగా ఉండాలండి. ఇది శాస్త్రాల్లో ఖచ్చితంగా రాసి ఉందండి. కాబట్టి మన పూర్వీకులు కూడా ఫస్ట్ అంటే పురాతనపు ఇల్లు చూసినప్పుడు ఎటువైపు రోడ్డు ఉండి ఎటువైపు సింహద్వారం ఉంటే అటువైపు ఎక్కువగా ఖాళీ స్థలాలు వదిలేవారండి. అది చాలా మంచిదండి, అలానే ఉండాలి. అంతేగాని దక్షిణంలో ఎక్కువ ఉండకూడదు, పడమరలో ఎక్కువ ఉండకూడదు, ఇలాంటి అపోహలతో మాత్రం ఉండొద్దండి. ఇవన్నీ నమ్మకండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఖాళీ స్థలం పది అడుగులున్నా మీకు నష్టం లేదు, ఇక్కడ ఐదు అడుగులున్నా మీకు నష్టం లేదండి. ఎందుకంటే సింహద్వారం ఇక్కడ ఉంది కాబట్టి ఈ పక్కకు ఎక్కువ స్థలం ఖచ్చితంగా వదిలి తీరారండి. లేదు మేము అంత వదులుకోలేమండి, మాకు భయం అవుతుంది, మాకు వాస్తు దోషాలు వస్తాయంటే మాత్రం అట్లీస్ట్ ఇక్కడ పది అడుగులు వదులుకున్నప్పుడు ఏడు అడుగులు మెట్లకు పోయినప్పుడు ఈ మూడు అడుగులు ఉంటుంది, ఇది మాత్రమే మీరు పరిగ పరిగణలోకి తీసుకోండి. అప్పుడు మీకు మనశ్శాంతి దొరుకుతుందండి. ఇక్కడ మూడే ఉంటుంది, ఇక్కడ ఐదు ఉంటుంది కదా, అమ్మయ్య బాగుందిలే మాకు, ఇంకా ఉత్తరంలో స్థలం ఎక్కువగా ఉంది అన్న ఫీలింగ్ లో ఉంటారు కాబట్టి చెప్తాను. కాబట్టి మీరు భయపడాల్సిన పని లేదు. ఎటువైపు రోడ్డు ఉంటే అటువైపు స్థలము ఎక్కువగా ఉన్నా ఎటువంటి నష్టము రాదండి. ఇది బాగా అందరూ గుర్తించుకోండి. కాబట్టి ఈ విధంగా దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు దక్షిణంలో సింహద్వారం పెట్టి హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఈ ఇంటిని నిర్మించండి. నెంబర్ వన్ గా ఎదగాలి. ఈ ఇంట్లో వ్యాపారవేత్తలు కానీ లేదా పెద్ద పెద్ద పొలిటికల్ లీడర్స్ కానీ అలాగే గొప్ప గొప్ప అధికారులుగా కానీ ఉన్నవారు ఎవరైనా ఉన్నారు అంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ఇల్లు దక్షిణం ఫేసింగ్ అయ్యే ఇల్లే ఉంటుందని ఖచ్చితంగా. కాబట్టి ఈ దక్షిణం అనేది ఎప్పుడు కూడా రాజస్థానం అండి ఇది. ఎందుకంటే ఈ దక్షిణానికి అంత పవర్ ఉందండి. కాబట్టి ఇది తెలియక చాలా మంది ఏదో అమాయకత్వంతో దక్షిణం వద్దు అలా అనుకుంటున్నారు. కాబట్టి మీకు ఎంత వీలైతే అంత కుదిరితే ఖచ్చితంగా ఇక్కడ స్థలం కొంచెం ఎక్కువగా తీసుకుని ఒక ఇల్లు నిర్మించి హండ్రెడ్ పర్సెంట్ ఈ ఇంట్లో మీరు నివాసం ఉండండి. ఖచ్చితంగా అతి స్వల్ప కాలంలోనే మీరు గొప్ప వాళ్ళయ్యేందుకు చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. కాబట్టి ఎప్పుడు మీరు తూర్పు ఉత్తరం ఇదే అనుకోకుండా దక్షిణాన్ని ఒకసారి ఆలోచించి ఇక్కడ ఇల్లు కట్టి చూడండి, నేను హామీ ఇస్తాను. కాబట్టి ఈ విధంగా మీరు అందరూ బాగుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్ని అపోహలను వదిలేసి మీరు ఈ విధంగా దక్షిణంలో ఇల్లు కట్టండి, చాలా బాగుంటుంది. ధన్యవాదాలు. Thank You.